హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం అటుకుల ప్రసాదం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన ఈ అటుకుల ప్రసాదాన్ని బెల్లంతో హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని రెండు టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోండి. ఇందులోకే ఒక పావు కప్పు దాకా డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. ఇక్కడ నేను జీడిపప్పు, కిస్మిస్ అలాగే పిస్తా పప్పుని తీసుకున్నాను. మీరు కావాలంటే బాదం పప్పు లాంటి డ్రై ఫ్రూట్స్ని కూడా తీసుకోవచ్చు. ఇలా బాగా వేగిపోయాక ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకే రెండు టేబుల్ స్పూన్ దాకా పెసరపప్పుని వేసుకోండి. ఈ పెసరపప్పు కొద్దిగా వేగాక ఇందులోకే ఒక కప్పు దాకా అటుకులని వేసుకోండి. ఇప్పుడు ఈ రెండిటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఇలా బాగా వేయించుకోవాలి. ఇలా వేగుతుంటే కమ్మటి వాసన వస్తుందండి. ఇలా రెండిటిని మంచిగా ఎర్రగా వేగేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు రెండు ఈ ఈవెన్గా రెండు ఎర్రగా వేగిపోయినాయండి. ఇలా ఈ రెండింటిని వేయించుకున్నాక ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి ఈ పెసరపప్పు అటుకులని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే అటుకులను తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని వేసుకొని అదే కప్పుతో పావు కప్పు వాటర్ని వేసుకోండి. బెల్లం అంతా కరిగేంత వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని కరగబెట్టుకోవాలి. ఈ బెల్లాన్ని పాకం పట్టనవసరం లేదండి, పూర్తిగా కరిగిపోతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం పాకాన్ని పూర్తిగా చల్లారబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం అటుకులు వేయించుకున్న గిన్నెలోకే స్టవ్ ఆన్ చేసుకొని ఒక మూడు కప్పుల దాకా పాలని వేసుకుందాం. అలాగే ఒక కప్పు దాకా నీళ్ళని వేసుకోవాలి. ఈ పాలు కొద్దిగా మరిగాక ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న అటుకులు పెసరపప్పుని వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇక్కడ పాలు అనేవి మనకి మీగడ కట్టకుండా ఉండాలండి, అందుకని ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని సన్నని మంట మీద ఈ మూతని కొంచెం వెల్తిగా పెట్టి ఉడకపెట్టుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి ఇలా కలుపుతూ ఉండాలి. ఈ పెసరపప్పు అనేది మనకి బాగా మెత్తగా ఉడికేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇలా రెండు మూడు సార్లు మూత తీసి కలుపుతూ ఉండండి. ఇలా కలపడం వల్ల మనకి పాలనేవి మీగడ కట్టకుండా ఉంటాయి.
ఇప్పుడు ఒక మనకి ఇక్కడ కొద్దిగా దగ్గర పడిందండి. అలాగే ఈ పెసరపప్పు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ గిన్నెని పక్కకి పెట్టేసుకోండి. ఇక్కడ మనకి పెసరపప్పు అనేది ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూన్ దాకా యాలకుల పొడిని వేసుకోండి. అలాగే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి చిటికెడంతా పచ్చకర్పూరాన్ని ఇలా చిదిమి వేసుకోండి. ఈ పచ్చకర్పూరం ఉంటేనే వేసుకోండి, కంపల్సరీ ఏం కాదు, మీరు స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసేసి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం పాకాన్ని ఒక స్ట్రైనర్లో ఫిల్టర్ చేసుకొని వేసుకోండి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల ఇందులో ఉండే నలకలన్నీ వేరైపోతాయండి. మనకి ఇక్కడ పాయసం అనేది వేడిగా ఉన్నా పర్లేదండి, బెల్లం వాటర్ మాత్రం బాగా చల్లారిపోవాలి. ఇలా చల్లారిపోయినాక వేసుకుంటేనే మనకి ఇక్కడ పాలు అనేవి విరగకుండా పాయసం అనేది కమ్మగా తయారవుతుందండి. అంతేనండి, ఇక్కడ మనకి శ్రీకృష్ణుడికి ఇష్టమైన అటుకులతో పాయసం అనేది రెడీ అయిపోయింది. పూజకి ఈ పాయసం అనేది తొందరగా చేసేసుకోవచ్చు. Thank you for watching my channel. Please like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.